కల్పించే కార్యక్రమం చేసే వాళ్ళు కూడా మనకు అన్ఫార్చునేట్గా మనకు ఎక్కువే. ఇటువంటి వ్యక్తులతో మనం యుద్ధం చేస్తూ ఉంటాం.
చేస్తారు చేస్తారు.
మీరే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. ఇక్కడ ఉన్న అందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. ప్రజలందరూ కూడా దీన్ని చూస్తా ఉన్నాను. ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను.
చెప్పన్నా, ఏం ఆలోచించావు?
ఏ ప్రభుత్వం అయినా కూడా ఏ ప్రభుత్వం అయినా కూడా ఐదు సంవత్సరాలలో ఐదు సంవత్సరాలు పాలన చేసి ఐదు సంవత్సరాలలో ప్రజలకు చెడు చేసిందని కానీ మంచి చేయలేదని కానీ మేనిఫెస్టోలో
నోట్ this point. చెడు చేసిందని కానీ మంచి చేయలేదని కానీ రెండు ఒకటే అర్థం. కానీ ఆడు ఎలా రాశాడు అన్న చదివాడు.
ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేదని కానీ ప్రతిపక్షం నమ్మితే ప్రతిపక్షం నమ్మితే నిజంగా నమ్మితే అలాంటి పరిస్థితుల్లో అధికార పార్టీని ఎదుర్కోవడానికి ప్రతిపక్షాలన్నీ ఏకం కావాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష?
చెప్పన్నా ఎన్నిసార్లు చెప్తావు? కొట్టండి చప్పట్లు, చప్పట్లు కొట్టండి, కొట్టండి కొట్టండి. అన్న గ్యాప్ ఇచ్చాడు కదా, చప్పట్లు కొట్టాల్సిందే. అంటే అన్న ఏమంటున్నాడంటే అండి, నిజంగా అధికార పక్షం మంచి చేయలేదని కానీ చెడు చేసిందని కానీ మేనిఫెస్టోలో ఏమి చేయలేదని కానీ ఉంటే మీ ప్రతిపక్షాలు మీరు ఎందుకు ఏకమయ్యారు? అవన్నీ మేము చేసినట్టే కదా అంటున్నాడు. మరి నువ్వే అన్నావు కదన్నా చంద్రబాబు నాయుడు గారు ఏమి చేయలేదు, ఆయన ఏమి సరే పరిపాలించలేదు అన్నావు కదా. మరి ఆయన ఏమి పరిపాలించలేనప్పుడు, ఆయన మేనిఫెస్టోలో ఏమి చేయనప్పుడు నువ్వు ఎందుకన్నా మరి అన్ని వేల కిలోమీటర్లు ఇంటింటికి తిరిగి ఓట్లు అడుక్కున్నావు ఎందుకు? ఎందుకంటే నువ్వే గెలిచిస్తావు కదా, జనాలు నిన్నే గెలిపించేస్తారు కదా. మరి నువ్వెందుకు తిరిగి అన్ని డ్రామాలు ఎందుకు చేసావు? కోడికత్తి డ్రామా ఎందుకు ఆడావు? గొడ్డలపోటు డ్రామా ఎందుకు ఆడావు? ఇవన్నీ కూడా లేని ఉన్నట్టు ఉన్నాయి లేనట్టు ఎందుకు భ్రమింపజేసావు? అనా ఒకసారి మనం ఎదుటోళ్ళు ప్రశ్నిస్తున్నప్పుడు ఎదుటోళ్ళు కూడా మనల్ని ప్రశ్నిస్తారు కదా. పోనీ ఓకే గతం వదిలేద్దాం, పోనీ ఇప్పటికే వద్దాం. నిజంగా నువ్వు మేనిఫెస్టోలో ninety nine point nine percent చేసేసి ఉంటే, నిజంగా ప్రజలందరి ఇళ్ళకి నువ్వు మంచి చేసేసి ఉంటే, ఎందుకన్నా మరి గడప గడపకి పంపిస్తున్నావు ఎందుకు జనాల్ని? గడప గడపకి పంపించాల్సిన పనే ఉంది. ఇప్పుడు ఎందుకు మీటింగులు పెట్టే పనే ఉంది? ఎందుకు ప్రతిపక్ష నాయకుల మీద తప్పుడు కేసులు పెడుతున్నావు? ఎందుకు దొంగ ఓట్లు నమోదు చేయించావు? ఎందుకు ఎందుకు ఆ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్లు టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా ఓట్లు ఇప్పించావు వాలంటీర్లతో ఎందుకు? ఈ రోజున జడ్పీ సీఈఓతో పాటు చాలామంది ఐఏఎస్ ఆఫీసర్ కూడా, ఒక కలెక్టర్ కూడా సస్పెండ్ అయ్యాడు నీ వల్ల దొంగ నోట్లు నమోదు చేయించి. మరి ఎందుకు దొంగ నోట్లు నమోదు చేయించావు? నువ్వు నైంటీ నైన్ పర్సెంట్ చేసేసావు కదా, ప్రతి ఇంటికి మంచి పంపించేసావు కదా, ఎందుకు భయపడుతున్నావు మరి? ఎందుకు శబ్దం అనే ఓ మీటింగ్ పెట్టి దానికి ప్రజల్ని మూడు వందల రూపాయలు ఇచ్చి, బస్సుల్ని, ప్రైవేట్ బస్సుల్ని, ఆర్టీసీ బస్సుల్ని ఎంగేజ్ చేసి ఓ బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి ఆ జాలదన్నట్టు మళ్ళీ ఆ ఉపాధి హామీ మత్తరించి ఎందుకు జనాన్ని తరలిస్తున్నావు? పోలీసులను ఎందుకు అడ్డు పెట్టుకుంటున్నావు? ఇప్పటికింకా ఏ మీడియాతో ప్రెస్ మీట్ పెట్టకుండా ఎందుకు దాక్కుని దాక్కుని తిరుగుతున్నావు? ఎందుకు పరదాలు కట్టుకుని తిరుగుతున్నావు? ఎందుకు చెట్లు నరికిని తిరుగుతున్నావు?
ఎందుకు? నీకు మళ్ళీ ప్రత్యేకమైన సెక్యూరిటీ మూడు వందల కోట్లతో మళ్ళీ ప్రత్యేకమైన సెక్యూరిటీ ఎందుకు పెట్టించుకున్నావు? జనంలోకి వచ్చి కొడతారని ఎందుకు భయపడుతున్నావు? ప్రతిపక్ష నాయకులు చేసే మీటింగుల్లో మీ వాళ్ళు పంపించి ఎందుకు గొడవలు చేస్తున్నావు? ఈ టీడీపీ జనసేన కూటమిని చెడగొట్టాలని ఎందుకు పుల్లాలు పెడుతున్నావు? అసలు నువ్వు నిజంగా ఎంత పోటుగాడివే మంచి చేస్తావు. ఎవరు ఎలాగొత్తే నీకెందుకు? అలా కలిసి వస్తే నీకెందుకు, విడివిడికి వస్తే నీకే? నువ్వు పొడిచి లాగించావు కదా రాష్ట్రాన్ని, అందరూ నీకే ఓటేస్తారు అన్నప్పుడు మాటి మాటికి దమ్ముంటే సింగిల్గా రండి, దమ్ముంటే సింగిల్గా రండి ఎందుకు భయపడుతున్నావు? మరి ఏటన్నా మరి ఇలాంటివి నువ్వు ఇలా చేస్తుంటే మరి నేను ఇలా చెప్పాల్సి వస్తుంది కదా ప్రజలకి. అయితే ఓకే, నీకు కొన్ని ప్లాట్ఫామ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి జనాల్లో ఎక్కువ వెళ్ళగలుగుతున్నావు. నాలాంటి వాడు మాటలు లక్షల్లో చూసేస్తున్నానని భయపడి రిపోర్ట్లు కొట్టించడం, ఛానల్ ఆపేయటం, మాట్లాడినవాడు మనల్ని.
ఆలోచన చేయాలి అధ్యక్ష. నేను ఏకం కావాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష? ఎట్లాగో గాలికి ఎగిరిపోతారు. ఏకం కావాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష?
అయ్యో ఏకమైతే నీకు వచ్చిన నొప్పి అధ్యక్ష. నువ్వు పులవమని జన రంజకంగా పరిపాలించావు కదా, నువ్వు గెలిచేస్తావు కదా, ఎవరు ఏకమైతే నీకెందుకు అధ్యక్ష? ఎందుకు అధ్యక్ష పదే పదే అదే మాట? నువ్వు ఎక్కడ మీటింగ్ పెట్టినా చంద్రబాబు నాయుడు గారు, దత్తపుత్రుడు, ఏబిఎన్, టీవీ ఫైవ్, ఈటీవీ, ఎందుకన్నా మరి పదే పదే చెప్తావు ఎందుకు? ఎలాగ ప్రజలు నువ్వు మంచి చేసావు కదా, ధైర్యంగా పడుకో ఇంట్లో, ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు పవన్ కళ్యాణ్ గారి మీద పెళ్ళిళ్ళు మేము ఆడతావు, చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసులు జైల్లో పెట్టించాలనుకుంటావు, లోకేష్ గారి మీద తప్పుడు కేసులు జైల్లో పెట్టించాలనుకుంటావు, నీలాంటి వాళ్ళని ప్రశ్నించే సామాన్యులు మాలాంటి వాళ్ళ మీద ముప్పై కేసులు పెడతావు, ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు? దీన్ని అంటారన్నా మేకపోతు గాంభీర్యం అని. లోపలంతా వణుకుపోయి తడిచిపోతూ ఉంటుంది, కానీ పైకి మాత్రం why not one seventy five. ఏంటన్నా ఈ యాక్టింగ్? చూసావా జారీ డబుల్ యాక్టింగ్ అన్నట్టు అందరు కూడా ఎత్తున్నాను డబుల్ యాక్టింగ్.
అధ్యక్ష, జాతీయ పార్టీతో కూడా ప్రత్యక్షంగా ఒకరితోనూ పరోక్షంగా మరొకరితోనూ.
అన్నా నీకు అసలు కనీసం ఆవగించంత అన్న సిగ్గు అనిపించదన్నా? ఆ మల్లమ్మనమాట అన్న అంటున్నాను కదే, మామూలు వరుసకైతే మేనల్లుడిని నీకు, నువ్వు చెప్పిన వరుసే ఓకే కదా మామ, జగన్ మామ. ఆవగించంత సిగ్గేదా? ఇది కేంద్ర ప్రభుత్వంతో పొత్తులో ఉందా అనధికారికంగా? ఎవరున్నారు మామ పొత్తులో? డైరెక్ట్గా అనధికార పొత్తులో బీజేపీతో కొనసాగే వాళ్ళు ఎవరు? ఎవరు ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు? ఎందుకు అడగలేదు ప్రత్యేక హోదాను ఇప్పుడు దాకా? పోలవరాన్ని ఎందుకు తాకట్టు పెట్టావు? రైల్వే జోన్ ఎందుకు తాకట్టు పెట్టావు? ఈ రాష్ట్రానికి రావాల్సిన ఏ బెనిఫిట్ ఎందుకు అడగట్లేదు నువ్వు? అడక్కపోగా బీజేపీ పెట్టిన ప్రతి బిల్లుకి ఎందుకు ఓటేసావు? మోడీ గారు వస్తామంటే కాళ్ళని తాకడానికి నువ్వు చేసే విశ్వ ప్రయత్నం ఎందుకు? అలాంటి నువ్వు చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకున్నారని మరి అసెంబ్లీ సాక్షి ఇలాంటి అబద్ధాలు.
జనాలందరూ చూస్తారు కదా జగనన్న, జనాలందరూ చూశారు కదా నువ్వు చేసే మొత్తం అన్ని పెర్ఫార్మెన్స్లు, నవరస నటన సార్వభౌమ, నీ నవరసాలు పండించి నీ జనాలు చూస్తారు కదా. మళ్ళీ ఇంక ఎవరిని మోసం చేయడానికి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇది జగనన్న అంటున్నారండి, జగనన్న అటండి బీజేపీతో లేరటండి, బీజేపీ ఏమీ చేయపోయి రాష్ట్రానికి ఏమీ అడగకుండా లేడటండి. నేను బీజేపీని అంటలే, జగనన్న డబుల్ యాక్టింగ్ చెప్తున్నాను. ఆయన చేసిందంతా చేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటుంది అనే దాన్ని జనాల మైండ్లో ఎస్టాబ్లిష్ చేయడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు. మరి తప్పు కదండి అది. కా కనీసం ఇంగితం ఉన్న వాళ్ళు ఆలోచించాలి కదా. అధికారంలో ఉన్నది ఈయన, ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన ఏ ఒక్క మంచి జరగలేదు. జరగకపోవడానికి కారణం కేంద్రం తప్పు కాదు, ఈయన అడగడు. ఈయన ఎంతసేపు వెళ్ళి అడిగినా మా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకండి, ఎంతసేపు వెళ్ళి అడిగినా నా బెయిల్ క్యాన్సిల్ చేయకండి, ఎంతసేపు వెళ్ళి అడిగినా నేను కోర్టుకి వెళ్ళకుండా నాకు ఎలాగోలా పర్మిషన్ ఇప్పించండి, ఇవి తప్ప ఈ రాష్ట్రానికి ఉపయోగపడి ఏమన్నా అడిగాడా? అడిగినట్టు ఎక్కడైనా ఆధారం ఉందా? ఆలోచించండి సార్. ఏమరి అలా చెప్పుకుంటూ పోతుంటే వినేవాళ్ళకి కొంచెం సిరాకు ఏదండి
జాతీయ పార్టీలతో కూడా అధ్యక్ష అవగాహన కుదుర్చుకొని అవగాహన కుదుర్చుకొని కుట్రలతో పరువు దక్కించుకోవాల్సిన పరిస్థితిలో ఈ రోజు మన ప్రతిపక్షం ఉందంటే దాని అర్థం ఏమిటి అధ్యక్ష?
అన్నా. స్కూల్లో పిల్లోడు, ఎల్కేజీ పిల్లోడు, యూకేజీ పిల్లోడు కూడా మరీ అంత అలా చిన్న చిన్న మాటలు కూడా చూసి చదవరన్నా. పరువు తగ్గించుకోవటానికి ఆ సపోర్ట్ చేశాడు, మరీ ఇదేటన్నా ఎంత దారుణం, ఎంత డమ్మీ రబ్బర్ స్టాంప్ అయిపోయాటన్నా నువ్వు. ప్రతి ముక్క చూసి చదవాలా? ఆ పేపర్ కానీ తీసేది ఏటన్నా నీ పరిస్థితి? ఇక అంధకారమే ఇంక నీకు. ఇక ఒక మన అంటే అందులో నేను విమర్శించడం కాదు కానీ ఇక అందులో అయిపోయినట్టు ఇంక ఇలా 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 అంటామేమో. ఇంకా ఆ పేపర్ కానీ ఎవడన్నా పట్టు పారిపోయాడు అంటే అబ్బా ఎంత కష్టం వచ్చిందన్న నీకు నిజంగానే. ప్రతి చిన్న మాట చూసి చదవటమే. అప్పుడు అలాగా వచ్చాడు ఏంటన్నా బాబు నువ్వు ముఖ్యమంత్రి అన్నా. న్యూస్ రీడర్లు కూడా అంతకుముందు ఇలా పేపర్లు చూసి చదివేవారు, ఇప్పుడు వాళ్ళే టెక్నాలజీ మార్చేశారు. ఎదరు స్క్రీన్ పెట్టుకుని కిందకు చూసి చదువుతున్నట్టు కాకుండా ఇలా ఎదురు చూసి చెప్పేస్తున్నారు వాళ్ళు. ఒక న్యూస్ రీడరే తను మార్చుకున్నప్పుడు కనీసం ఇది రాత్రైనా కూర్చుని కొంచెం బట్టి పట్టొచ్చు కదా. బట్టి పడ్డానికి ఏమో చదువు రాదు. ఏదైనా చదవాలంటే కొంచెం చదువు జ్ఞానం కొంచెం బుర్ర ఉండాలి. అయ్యేమో మనకి ఇవ్వలేదాయా దేవుడు.